Hey guys, welcome to our channel Kumari Vantillu and vlogs. అర్ధరాత్రి దయ్యాలు తిరిగే టైమింగ్లో నేను వంట చేస్తున్నాను అనమాట. బాగా ఆకలేస్తుంది. తమ్ముడు నేను ఉన్నాము, అమ్మ వాళ్ళు నిద్రపోయారు. మేము మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ లేట్ అయిపోయింది. మాకైతే బాగా ఆకలేసేసింది. టైం చూపిస్తా, ఇప్పుడు టైం 12:25 అయింది అనమాట టైం. ఇప్పుడు బాగా ఆకలేస్తుంది. ఏముందని చూస్తే ఇదో ఈ మ్యాగీ ఒకటే ఉందన్నమాట. సో ఇంకా మ్యాగీ దిక్కు కదా ఆకలేసినప్పుడు. అవును, మీకు కూడా ఇలాగ midnight టైంలో ఆకలేస్తుంటుందా? ఆకలేసినప్పుడు మీకు ఏది అనిపించింది? బిర్యానీ కదా. సో ఏదైనా ఉంటే ముందు అదే దేవుడు ఇచ్చిన ప్రసాదం అనుకుంటారు. సో నాకైతే ఇప్పుడు ఇదే అనమాట పెద్ద ప్రసాదం. ఇప్పుడు మ్యాగీ మాకు దిక్కు కాబట్టి మ్యాగీ అయితే చేసుకుని తింటాము. నేను ఎలా చేస్తాను, నేను అందరూ మ్యాగీ అనేది బాయిల్ చేసేసి తింటారు కదా, బట్ కొంచెం డిఫరెంట్గా చేస్తాను అనమాట. అలాగే నాకు నచ్చుతుంది. సో నేను చేసే ప్రాసెస్ కూడా మీకు తెలియాలి కాబట్టి వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. సో ఏం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. Let's go. ఇప్పుడైతే ముందు మ్యాగీని బయటికి తీద్దాం. కూర అయితే ఇచ్చేసాడు. అమ్మ వాళ్ళందరూ నిద్రపోతున్నారు. కొంచెం సౌండ్ వచ్చిన వాళ్ళు లెగుస్తారు, పీక పట్టుకుంటారు అనమాట. సో సరే చేసేసుకుందాం. అంటే ముందు బాయిల్ చేస్తున్నాను మ్యాగీని. మ్యాగీని బాయిల్ చేయడానికి నేనైతే పోసేస్తున్నాను. లాస్ట్ వీడియో పెట్టాను కదా పన్నీర్ కర్రీ, అది చాలా మంది దగ్గర నుండి అయితే పర్సనల్గా అయితే చాలా రెస్పాన్స్ అయితే వచ్చింది, బాగుంది అని చెప్పి. అలాగే మన తెలుగు వాళ్ళే చూస్తున్నారు అనుకున్నాను, బట్ నార్త్ వాళ్ళు కూడా చూస్తున్నారు. వాళ్ళ దగ్గర నుండి రెస్పాన్స్ వస్తుంది, మిమ్మల్ని సపోర్ట్ చేస్తాం, ఇలాంటి వీడియోస్ తీసుకెళ్ళండి అని. నిజంగా thank you so much ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ ఫర్దర్గా కూడా మేము పెట్టబోయే వీడియోస్ కూడా మీకు యూస్ఫుల్ అవుతాయి. అలాగే నేను ఎలాంటి కంటెంట్ నేను పెట్టాలో కూడా నాకు ఐడియాస్ ఇవ్వండి. మీకు ఎలాంటి కంటెంట్ నచ్చితే నేను అలాగే వెళ్తాను. ఎందుకంటే మీ అభిప్రాయం మాకు చాలా చాలా వాల్యుబుల్ అనమాట. సో మీకు ఏది నచ్చితే మేము అదే తీసుకెళ్తాము. సో మీకు ఏదనిపిస్తే అది ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి, ఆర్ పర్సనల్గా మాకు తెలియజేయండి. సో మీకు నచ్చింది మేము తీసుకెళ్ళగలుగుతాము. ఎక్కువ బాయిల్ అవ్వకుండా లైట్ అయితే నేను బాయిల్ చేస్తాను, ఎందుకంటే మెత్త మెత్తగా అయిపోతుంది, అది కూడా నాకు నచ్చదు. సో లైట్గా చేస్తాము, ఇప్పుడైతే సరిపోతుంది.
ఇదో చూడండి. సో లైట్గా నేను అనమాట లైట్గా బాయిల్ చేశాను, ఎక్కువ ఓవర్గా అయితే బాయిల్ అయితే చేయలేదు. తర్వాత భయపడకండి ఇంత మొత్తం మేము ఇద్దరమే తింటామని, ఎందుకంటే మా ఇంట్లో చార్లీ ఉంది. చార్లీ ముందు తింటాం అనేది డేంజర్ అనమాట, ఎందుకంటే మొత్తం అదే తినేసింది. బట్ కానీ మా ముగ్గురికి అనమాట, చార్లీకి, నాకు, మా తమ్ముడికి. అమ్మ నిద్రపోతుంది కాబట్టి ఎక్కువ పెద్ద పెద్దగా ఏదో మాట్లాడట్లేదు. మళ్ళీ వాళ్ళు చూసారంటే ఏంటిది ఏంటి పని అని చెప్పి అంటారు, తిడతారు కాబట్టి సో సైలెంట్గా అయితే చేస్తున్నాను అనమాట. కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఈ రోజుకి. సో ఇప్పుడైతే నేను హాఫ్ బాయిల్ చేశాను కదా, ఇప్పుడు దీన్ని నేను మసాలా యాడ్ చేసి ఎగ్ కూడా నేను దీంట్లో వేస్తాను. బట్ ఆ మసాలా కూడా నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూపించేస్తాను, వచ్చేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి అయితే పెట్టేసుకున్నాను. దీంట్లో అయితే నేను ఆయిల్ అయితే వేస్తున్నాను. ఎంతో కొంత వంట వచ్చు కాబట్టి చేసుకున్నాం. వంట రాని పరిస్థితి వాళ్ళు ఏంటండి అసలు ఈ టైంలో ఫుడ్ తినడం అనేది నిజంగా గొప్పే. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా నైట్ టైంలో ఖచ్చితంగా ఆకలేస్తుంది మేలుకొని ఉంటే కనుక. అండ్ కొంతమంది కొనుక్కున్నా కానీ మధ్యలో లేచి తినే వాళ్ళు కూడా ఉంటారు ఫుడ్ చేస్తే మాత్రం. కానీ మా అక్క మాత్రం బెంగళూరులో ఉండే ఫుడ్కి తినలేక చాలా ఇబ్బంది పడుతుంది హాస్టల్లో ఉండి. పాపం నిజంగా బయట ఉండి హాస్టల్లో ఉండి ఫుడ్ తినే వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అసలు. కానీ చాలా బాధ అనిపిస్తుంది కదా, మనం ఇంట్లో ఉండి ఫుడ్ తినేదానికి వాళ్ళు బయట జాబ్స్ కోసం అని స్టడీస్ కోసం అని ఇలాగా తింటూ ఉంటే ఫుడ్ కూడా సరిగ్గా ఉండదు కదా వాళ్ళకి, అమ్మ చేతి వంట అస్సలు ఉండదు. సో నిజంగా చాలా బాధ అనిపిస్తుంది వాళ్ళు చూస్తే. సో ఆయిల్ అయితే హీట్ ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. సో ఎగ్ కూడా వేసేస్తున్నాను. సాల్ట్, కారం, పసుపు. వీడియో చూసే వాళ్ళు చాలా మంది అనుకోవచ్చు midnight ఆకలేస్తుంటే ఇప్పుడు అవసరమా అని చెప్పి, కానీ తినేది కూడా కొంచెం తృప్తిగా తినాలి కదా. అంటే బాయిల్ చేసుకుని తింటే అసలు ఆకలి కూడా తీరదు, నాకు అస్సలు నాకు నచ్చదు. కాబట్టి కొంచెం నిద్ర వచ్చే టైం అయినా బట్ నైట్ అయినా midnight అయినా ఇష్టం అంటే నచ్చింది చేసుకుని తింటే అది కడుపు నిండేది కదా. సో అందుకే కొంచెం నిద్రగా ఉన్నా కానీ చేయక తప్పట్లేదు. మ్యాగీ తెచ్చిన మసాలా అయితే వేసేస్తున్నాను ఇక్కడ. కానీ డెఫినెట్గా ట్రై చేయండి, నిజంగా చెప్తున్నా చాలా బాగుంది. మీ దగ్గర సాసెస్ ఉన్నా కానీ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. టమాటా సాస్ కానీ రెడ్ చిల్లీ ఇలా ఏదన్నా కానీ మీరు యాడ్ చేసుకోండి, నిజంగా ట్రస్ట్ మీ చాలా బాగుంటుంది. మసాలా అంతా వేసేసా కదా, ఇప్పుడు మ్యాగీని కూడా వేసేసుకున్నాము.
ఇది చూడటానికి ఇలా కనిపించిందా, తినడానికి మాత్రం నిజంగా చాలా చాలా బాగుండిద్ది. మా మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. తమ్ముడికైతే వేసేస్తున్నాను అనమాట. వాడికైతే ఇంకా ఆకలేస్తుంది, వాడే షూట్ చేస్తున్నాడు వాడు. అక్క నాకు ఆకలేస్తుంది నేను తీయలేను అన్నా కానీ లేదురా తీయాలి తీయాలని చెప్పి తీపిస్తున్నాను. ఆ అమ్మాయి కిచెన్ చూస్తే నిజంగా నన్ను బాబా నిద్ర లేకుండా కొట్టేసిద్ది. ఎందుకంటే కిచెన్ అంత వరుసగా తయారు చేశాను, పొద్దున్న చూసుకోవచ్చురా అని చెప్పి. అర్ధరాత్రి టైమింగ్లో మా తమ్ముడు నేను చేసుకున్న మ్యాగీ అన్నమాట ఇది, మా స్టైల్లో. సో ఏ మాత్రం లేట్ చేయకుండా తినేద్దాం, ఇంకా వచ్చేసేయండి. కావాలా? కావాలా? ఫుడ్ కావాలా? ఫుడ్ కావాలా? ఓకే గాయ్స్, ఇప్పుడైతే మేము తినేస్తాము, పిచ్చాకుల మీద ఉన్నాము. సరే మరి ఇంకో వీడియోలో కలుద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See next video. Bye bye, take care.